ఆనంద్ ఎక్కడ రెడీ అయిపోతున్నాడు వైజాగ్లో ఏదో గొడవ అయిందట సార్ అది వైజాగ్లో ఏం జరిగింది ఆల్రెడీ లైన్ తీసుకున్నాం సార్ కనెక్ట్ చేయడం ఒకటే సార్ మీరు ఒకసారి వెరిఫై చేస్తే ఎకరాల్లోకి వస్తేనే ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని అడుగుతున్నాడు ఆరు వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లు ఉద్యోగాలు కోట్ల కడుతుంటే ఏరియా ఎక్స్ఎమ్ నేను అడుగొద్దా ఎవరు నువ్వు ఎవరు రానిచ్చారు అని ప్లీజ్ కూర్చొని మాట్లాడుకుందాం నేను మాట్లాడడానికి వచ్చాను కాబట్టి నా మనుషులు ఇంకా వెనకే ఉన్నారు మీరింకా బొత్తికే ఉన్నారు అది కాదు సార్ నేను చెప్పింది కూర్చో చెప్పారండి నేను చెప్తున్నా నువ్వు వినో ఈ కంపెనీ ఇక్కడ ఉన్నంత కాలం బిజినెస్ లో పది పర్సెంట్ నాకు ఇవ్వాలి సార్ ఇది కొన్ని వేల మంది కష్టం దీన్ని ఎవరికి ఊరికే ఇచ్చి వాళ్ళ కష్టాన్ని అవమానించలేను ఐఎమ్ సారీ సార్ యాభై మంది వీడు అసలే ఎవరి మీద చేయకూడ ఎలా బయటపడ్డాడు అసలు మా నాన్న ఒకటే చెప్పారు ఇద్దరి మధ్య గొడవ వస్తే ముందుకెళ్లి కుట్టేవాడు కామన్ మ్యాన్ అవుతాడు టేబుల్ కి అటు ఇటు కూర్చొని ప్రాబ్లం సాల్వ్ చేసుకునేవాడే నా కంపెనీలో టెన్ పర్సెంట్ లాభాలు అడుక్కోవడానికి వచ్చిన వాడి కోసం ఆ కంపెనీ ఓనర్ ని చంపడానికి వచ్చేంత తెలివి తక్కువ వాళ్ళు కాబట్టే వాడి మెమ్మల్ని పనిలో పెట్టుకున్నాడు ఏ మాత్రం తెలివి ఉన్నవాడైనా వంద రూపాయలు సంపాదించే వాడు వైపు ఉంటారా అందులో పది రూపాయలు అడుక్కోవడానికి వచ్చిన వాడు వైపు ఉంటారా మిమ్మల్ని పోషిస్తాడు కాబట్టి అది ఎప్పటి వరకు మీకు రేపు నలభై యాభై ఏళ్ళు వచ్చి ఒంట్లో బలం తగ్గాక అప్పుడు కూడా పోషిస్తాడా మీకు ఇదంతా మానేసి ఏదో పని ఉంటుంది కానీ మీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎప్పుడు పని ఇవ్వడం నేను ఇస్తా మీరు గౌరవంగా బతుకుతాను అంటే నా కంపెనీలో మీ అందరికీ ఉద్యోగాలు నేనిస్తాను రోజు ఎనిమిది గంటలే పని వాడిలా ఎప్పుడు పడితే అప్పుడు పిలవను ఇలాంటి వాటికి అస్సలు పిలవను అరవై ఏళ్ళ దాకా పని దాటాక పెన్షన్ చచ్చేదాకా ఎంపడి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు నా కంపెనీకి డెలివరీ బాయ్స్ కావాలి ఈ ఏరియాలో అణువు అణువు తెలిసిన మీకంటే క్వాలిఫైడింగ్ ఎవరుంటారు ఆలోచించుకోండి నాతో కలిసి పని చేయాలనుకుంటే మీలో ఉన్న రౌడీని చంపి నాతో రండి కాదు వాడికింతే పని చేద్దాం అనుకుంటే నన్ను చంపి లోపలికి వెళ్ళండి వాడేంటో కథలు చెప్తుంటే వింటారేంట్రా వచ్చాడా పొద్దునే వచ్చేసాడు సార్ మొన్న ఏదో లోన్ అప్లై చేస్తా అన్నారు అప్లై చేశారా ముందే తీసుకుంటే ఖర్చు అయిపోతే తీసుకోలేదు లోన్ కి అప్లై చేశాను పదిహేను రోజులు శాంక్షన్ అయిపోతుంది తర్వాత నెల రోజుల్లో పెళ్లి అన్నీ సెట్ అయిపోతాయి సూపర్ సార్ మీరు స్వామి ఎండి గారు పిలుస్తున్నారు అచ్చి బాబే లోన్ శాంక్షన్ చేసినట్టు ఇప్పుడు వస్తాను ఇప్పుడు వస్తాను లోన్ శాంక్షన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి గొడవ అయిందంట ఎస్ సార్ నాకు నేను హీరోయిన్ చూడాలని ఉందా అర్థం కాలేదు సార్ టెరిమినేషన్ లెటర్ ఎందుకు సార్ ఇందాక నువ్వు కొట్టినాడు నీకు భయం లేదట కదా అస్సలే సార్ నాకు ఉంది సార్ వాడు మళ్ళీ వస్తే కొడతా కదా బ్రహ్మాండంగా సార్ నేను వాట్లేను అందుకే నన్ను నమ్ముకొని ఇంట్లో ముగ్గురు ఉన్నారు నన్ను నమ్ముకున్న ఆఫీసులో మూడు మంది ఉన్నారు

మీకు ఏం అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో తెలియకుండా నేనే డబ్బులు ఇస్తాను అయ్యో ఏం పర్వాలేదు మా వాడు అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాడు పెళ్లి అద్భుతంగా చేసే బాధ్యత మాది చేసారా ఉంటానండి అలాగే మంచిదే అలాగే బాబు పెళ్లి ఇరగదీస్తామని చెప్పాను ఆఫీస్కి వస్తే వాళ్ళు కూడా అన్నారు ఎందుకు ఉద్యోగం దొబ్బింది మరి ఇప్పుడు ఏం చేస్తాం ఏం చేస్తాం ఏం చేయలేం మా మేనేజర్ తో మాట్లాడాను ప్రస్తుతానికి జాబ్ ఏమీ లేదు ఒకవేళ జాబ్ ఉన్నా కూడా ఆరు నెలలు పే స్లిప్ ఉంటుంది సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పు ఓ నెల తిరిగేసరికి అలా జాబ్ తెచ్చుకుని ఆ సాలరీ అమౌంట్ ఏదో నీ అకౌంట్ పడితే తప్ప నీకు లోన్ శాంక్షన్ చేయనంటున్నాడు మనలో అనమాట ఈ ఉద్యోగం లేనోడికి పది లక్షలు లోన్ అంటే కష్టమే కదా నే నెల రోజుల్లో ఉద్యోగం అంటే సార్ మీ తర్వాత ఆనంద్ బాబు సిఇఓ అయితే బాగుంటుంది సార్ సంజయ్ ఆనంద్కి అసలు సీఈఓ అవ్వాలని లేదు నువ్వు కొత్తగా అలాంటివి పెట్టకమ్మా అయినా అన్నయ్య మా అబ్బాయినే సీఈఓ చేయాలని అమెరికా పంపించి ఎంబీఏ చదివిస్తున్నాడు ఏమన్నాయా అంటే ఆనంద్ ఖచ్చితంగా మన కంపెనీకి విక్రమే సీఈ అవుతాడు బాబాయ్ ఇంతకే ఎప్పుడు వస్తాడు అమెరికా నుంచి అన్నయ్య నువ్వు అనుమాను పొద్దున్న కల్లా ఉంటాడు అమ్మాయి ఎలా ఉంది చాలా బాగుందానా షీస్ బ్యూటిఫుల్ మన నాన్నతో మాట్లాడినా ఏమంటా నానా అది కాదురా నాకున్నదే చేసుకోలేదు చూడకుండానే అది కాదు నాన్న నెల రోజులు మీ బర్త్డే వస్తుంది ఆ రోజు కల్లా ఫ్యాక్టరీలో వెయ్యి మందికి ఉద్యోగాలు ఇవ్వాలి ఆ వెయ్యి మంది ఫ్యామిలీస్ లో హ్యాపీనెస్చ్చే బర్త్డే గిఫ్ట్ అదేగా మాట్లాడుకుందాం హలో ఫస్ట్ టైం సో మెనీ టైమ్స్ ఫోన్ చేసి హలో అన్నయ్య బావ మీట్ అవుదాం అంటే కాఫీ షాప్ కి వచ్చాను నువ్వు పెళ్లికి ముందే మీటింగ్ పెట్టుకుంటే సారీ బ్రదర్ సారీ సారీ హలో నువ్వు పెళ్లికి ముందే మీటింగ్ పెట్టుకుంటే పెళ్లి టైం కి మేము సెటిల్మెంట్లు పెట్టుకోవాల్సి వస్తుంది అసలు ఒకసారి ఎందుకు నా ఫ్రెండ్ తో కలిసి వచ్చాను అన్నయ్య అయినా నువ్వు కూడా వస్తావేమో అని కాల్ చేశాను నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చాను అయ్యాక వస్తాను పోన్ పెట్టి పెట్టి మిమ్మల్ని ఇంత ముందు ఉద్యోగంలో ఎందుకు తీసేశారు ఎక్స్క్యూజ్ మీ సార్ నేను ఇంకా ఇంటర్వ్యూలోనే ఉన్నాను అయ్యాక చేస్తానని చెప్పాను కదా మిస్టర్ సిస్టర్ ఇంతకుముందు ముందు ఉద్యోగంలోంచి ఎందుకు తీసేశారు సారీ సార్ కట్టేస్తాను కట్టేస్తాను ఎందుకే ఇంతకు ముందు ఉద్యోగంలో తీసేశారు సార్ మీరు హెచ్ఆర్ గా మనేసి డిటెక్టివ్ గా జాయిన్ అయితే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది చూసింది చాలు నిజమే ఈ వీడి తొక్కలో ఉద్యోగం సుబ్బయ్య ఎక్కడ నేను సుబ్బు ఫ్రెండ్ని పెద్దవాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ ఇద్దామని కార్ ఆపితే వీళ్ళని ఏడిపిస్తున్నారు నాన్నకి ఫోన్ చేద్దామని చూస్తే నాది సుబ్బు ఫోన్ ఎక్స్చేంజ్ అయిపోయింది ఓకే ఓకే ఐ లీవ్ యు గైస్ క్యారీ ఆన్ బాయ్ ఓ డైలెస్ చూస్తే అన్నయ్య అనుంది అన్నయ్య అయితే ఏ ప్రాబ్లం నుంచి అయినా సేవ్ చేస్తాడని నేనే మెసేజ్ చేశాను అన్నయ్య ప్రాబ్లం అన్నా అని మెసేజ్ చేస్తుందో మేనా ఈ పాపకి నాకు ఎలాంటి సంబంధం లేదు కనివ్వండి దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు మరి నువ్వేంటి నీ హైట్ ఏంటి నీ ఫిజిక్ ఏంటి నీ కలర్ ఏంటి అసలు నువ్వు నన్ను అన్న ఆ మాటకు వస్తా నువ్వు ఈ ప్రపంచంలో ఎవరైనా అన్న అనొచ్చా అందుకని వదిలేసి వెళ్ళిపోతారా నువ్వు అదే నెంబర్ నుంచి బంగారం నేను చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాను వచ్చి నన్ను సేవ్ చేయవా అని మెసేజ్ పెట్టి ఇదే లొకేషన్ మళ్ళీ పెట్టు అప్లాల్ చేస్తాను హలో ఏంటి హీరోయిజం చూపిస్తున్నావా అంత ఉందా చూపించాలని నాకు ఉంది అసలు నీకు అంతుందా హీరోతో రోజుతో మాట్లాడుతున్నావు తెలుసా ఎవరు రా ఎవరి రైడ్కి నాడేలాగ ఇచ్చింది నువ్వు మెసేజ్ చేస్తున్నావు లేదా అబ్బాయి కన్ఫర్మ్ ఈసారి అడ్డరాను మీ ఇష్టం హలో హలో ఓయ్ ఆడ రాడుగానే మనం చూసుకుందామా బంగారం నీ లో ఉన్నాను వచ్చిందని సేవ్ చేయవా నేనే రా అనుకో అలిగాను ప్లీజ్ రా నా బుజ్జి కాదు నా బంగారం కాదు రా నా నా